ఫస్ట్ ఆడిషన్ ఎప్పుడు ఇచ్చిండ్రు బాబాయ్ మీరు మూవీస్కి?
మూవీకి ఆడిషన్స్ అంటే మూవీకి ఆడిషన్స్ ఎప్పుడు ఇవ్వలే, మన జ్యోతిలక్ష్మికి.
సీరియల్ యాక్టింగ్ సినిమాకి పనికొచ్చిందా బాబాయ్ మీకు? అంటే సీరియల్లో కూడా
అంటే సీ సీరియల్ యాక్టింగ్ చేసేటప్పుడు నన్ను ఒక రకంగా చెప్పాలంటే నేను నటన మీద కెమెరా అనే దాన్ని అడాప్ట్ చేసుకోవడానికి, కెమెరా దీన్ని చూడడానికి చేసింది నేను నేర్చుకుందంటే అశోక్రావు గారు. టీవీలో లెజెండ్ అశోక్రావు, బి అశోక్రావు గారు అని డైరెక్టరు, నటులు ఆయన.
ఉన్నారు.
ఆయన నాకు బాగా ఒక రకంగా ఒక ఒక గురువు లాంటి నా విషయంలో. ఆయన చూసి నేర్చుకున్నాను నేను. అట్లానే వినోద్ బాల, ఇట్లా వీళ్ళందరూ నేను సీరియల్లో పనిచేసేటప్పుడు అందరూ కూడా నన్ను నిజంగా అదే నేను చెబుతుంటున్నాను, నన్ను ఏంటో నా అదృష్టం నాకు నా సీరియల్లో వేషాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను అభిమానించి నాకు చాలా ఇదిగా ఆప్యాయంగా ఇది చేసిన వాళ్ళు.
చేసిన వాళ్ళందరూ.
పృథ్వీ వర్మ గారి దగ్గర నుంచి, డైరెక్టర్ గారి దగ్గర నుంచి ఎంతోమంది, ఈటీవీకి వస్తే సుమన్ గారు కానీ, ప్రభాకర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా, చందన స్టూడియోలో మా మురళి అన్న, ఇవన్నీ వాళ్ళందరితో ఇదవడమే నాకు మంచి ఇది వచ్చిందనమాట.